ఇక్కడికి వచ్చిన కార్మిక వర్గం అంతా ఈనాడు మాట్లాడుతున్న, ఇదివరకే నరేందర్ మాట్లాడిన మాటలు ఇక్కడ విన్నారు. సభ జరుగుతున్నప్పుడు, ర్యాలీ జరుగుతున్నప్పుడు మాకు పెన్షన్ రాలేదని అంటున్నారు. రాని వాళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి ఒక్కసారి, దింపండి. 2000 పెన్షనే కదా, 2016 రూపాయల పెన్షన్. మోడీ సాబ్ ఏమంటున్నాడో తెలుసా? దేశ ప్రధాని స్లిప్పర్స్ వేసుకున్నవాడు, హవాయి చెప్పులు వేసుకున్న మనిషి విమానం ఎక్కిస్తాడట. హవాయి చెప్పులు, మామూలు బాత్రూమ్ చెప్పులు వేసుకున్న మానవుడు ఆ మనిషిని విమానం ఎక్కిస్తాడట మోడీ సాబ్. విమానం సంగతి దేవుడు ఎరుగు మోడీ సాబ్. గీ ఏడుపు ఏడువు 2016 రేవంత్ రెడ్డి మీద ఒత్తిడి చేయి, ఎక్కడ పోయింది నీ సోయి? ఈ చిన్న విషయాలు కూడా ఈనాడు ప్రభుత్వాలు అమలు చేయకపోవడం అంటే సిగ్గుచేటైన విషయము. మొన్న రేవంత్ రెడ్డి ఒక దేవాలయంలో ఓపెనింగ్ చేయనీకపోతే 10 లక్షల అన్నం భోజనం చేసిందట. ఒక్కొక్క భోజనం 10,000ట, 100 మంది. ఒక్క మనిషి దేవాలయం భోజనం ఖర్చు కృష్ణా ఓబరాయ్ హైదరాబాద్ నుంచి తెప్పించిందంట. ఒక్కొక్క భోజనం 10,000ట, 10 లక్షలు దేవాలయం పైసలు తిన్నారు. మంచిదే అబ్బా, నీవు 10,000 భోజనం చేసినావు, మేమెంత అడుగుతున్నాం? 2016 కదా. ఒక్క ఎమ్మెల్యే ఒక్కసారి గెలిచి ఇంటికి పోతే నెలకు 50,000 పెన్షన్ ఇవ్వగలుగుతున్నారు కదా. మళ్ళీ ఏమిటి మనం ఆలోచించాలి. ఈనాడు ప్రభుత్వాలు మాట్లాడుతున్న మాటలు ఎంత మోసం ఉండవో మనం గ్రహించాలి. మనం ఏమైపోయినామంటే అది గ్రహించకుండా మౌనం వహిస్తున్నాం. వాళ్ళ కార్లు వాళ్ళ బంగళాలు చూసి మనం మర్చిపోయి ఓట్లు గుద్దినాం. ఇప్పుడు మనల్ని గుద్దుతున్నారు వాళ్ళు, గుద్దించుకోనిక మనం తయారున్నాం. నేను ఒక చిన్న కథ చెప్తా, ప్రతి మీటింగ్లో చెప్పేవాడిని. ఒక కొంగ నక్క, నక్క కొంగని భోజనానికి పిలిచిందట. కొంగ ఎగురుకుంటూ ఎగురుకుంటూ నక్క ఇంటికి పోయింది. నక్క ఒక పల్లెముల ఒక తల్లెలో పాయసం పోసి గమగమలాడే పాయసాన్ని కొంగ ముందర పెట్టింది. కొంగ తాగనికే ప్రయత్నం చేసింది, తాగనికే రాలేదు. ఇందులో తాగనికే రాదయ్యా, పల్లెములో నాకు తాగడానికి వేరే పద్ధతి ఉండాలి, ఒక కూజ లాంటిది, ఒక పాత్ర పెద్దగా ఉండాలి, అందులో ముక్కు నిండగా మునగాలి, అట్లయితే తాగుతా అంటే నా ఇంట్లో అది లేదు, తల్లెమే ఉంది, పల్లెమే ఉంది అంటది నక్క.
దానికి నువ్వు తినలేకపోతే నీ ఇష్టము, నేను తింటా చూడని ఆ పల్లెంలో ఉండే పాయసాన్నంతా నక్క బకబకా నాకేసింది. కొంగకు ఆకలయ్యింది. చాలా బాధతో చాలా అవమానంతో ఇంటికి వచ్చింది. మనం కొంగల్లా మారిపోయినాం. అవాయి చెప్పులేసుకున్నోని విమానం ఎక్కిస్తారంటే నిజమా? 2016 పెన్షన్ ఇవ్వలేవు, కనీస వేతనం 26,000. ఒక బీడీ కార్మికుడు నెల వేతనం ఎంత? 2,000 3,000 కంటే ఎక్కువ సంపాదించడు. ఒక కాంట్రాక్టు కార్మికుడు నెలకు 15,000 10,000 కంటే ఎక్కువ సంపాదించడు. ఒక హమాలీ వేతనం ఎంత? ఒక మోటార్ వర్కర్ వేతనం ఎంత? వీళ్ళు విమానం ఎక్కుతారా? ఒక మున్సిపల్ కార్మికుడు జీతం ఎంత? 15,000. ఒక గ్రామ పంచాయతీ కార్మికుడు జీతం ఎంత? 9,500. మనని విమానం ఎక్కిస్తాడా? ఎక్కినోళ్ళనే 300 మందిని చంపిన మోడీ సాబ్ విమానం ఎక్కేది పక్కకెట్టు. ఇప్పుడు ఒక మనిషి జీవించాలంటే ఎంత వేతనం ఉండాలో అది ఆలోచించాలి కదా. ఇది మనం ప్రశ్నించాలి. ఇది ప్రశ్నించనన్ని దినాలు వాళ్ళు ఇలాగనే వ్యవహరిస్తుంటారు. అన్ని నక్కలు నక్క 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 బుద్ధులే. మన రేవంత్ రెడ్డి అధికారంకి వచ్చి 4,000 చేస్తున్నాడు పెన్షన్. అరే 2016 ఏడుపు గతి లేదు కదా సార్, సోయలేదా రేవంత్ రెడ్డి? 10 ఏళ్ళు కేసీఆర్ చేసే పిఎఫ్ కటఫ్ డేట్ పెట్టి అడ్డగోలిగా పిఎఫ్ మంజూరు చేయకుండా, పెన్షన్ వృత్తి మంజూరు చేయకుండా ఇంటికి వా. నీవు వచ్చినావు కదా 4,000 చేస్తాంటివి, 4,000 ఏడుపు ఆపు 2016 ఆ డిమాండ్ చేయాలా చేయకూడదా? మనం చేయాలంటే మనమంతా కంకణబద్దులు కావాలి. కనుక ఈనాడు మొత్తం కార్మిక వర్గం ప్రభుత్వాలు మనల్ని పచ్చి మోసం చేస్తున్నవి, మనకు కూడా జ్ఞానోదయం కలగాలి అని కొంగ ఏం చేసిందో తెలుసా? నక్కని భోజనానికి పిలిచింది కొంగ. ఇక నక్క ఎగురుకుంటూ ఎగురుకుంటూ కొంగ భోజనం పిలిచింది కదని అది గంతులు వేసుకుంటూ మంచిగా స్నానం చేసి తయారై కొంగ ఇంటికి పోయింది. కొంగ ఒక కూజలో పాయసం పోసి ఆ కూజని కొంగ నక్క ముందర పెట్టింది. నక్కకు మూతి మునుగదు, మూతి పోదు అందులో కూజలో. అయ్యో నాకు తగనికి వస్తలేదు కదా అన్నది నక్క. నా ఇంట్లో ఉన్నదే కదా కూజ అన్నది కొంగ. నువ్వు తాగలేకపోతే నేను తాగుతా చూడు నీ ఇష్టం అని కొంగ మూతి పెట్టి ఆ పాయసాన్నంతా నిండగా మునుగుతుంది కదా, అది మూతి పెట్టి మొత్తం పాయసాన్నంతా లాగేసింది. ఇక్కడ కొంగలెవరము నక్కలెవరము ఆలోచించండి. దొంగ మాటలు మాట్లాడుతున్న ఈ పాలకులు, వీళ్ళ విషయాలు మనం అర్థం చేసుకోవాలి కదా. ఎంత మోసమైన మాటలు. మనిషి ఎంతగా సుఖంగా జీవించాలనో అంత మంచిగా జీవించే మానవుడుండే ఈ లోకంలో ఆయన మనల్ని విమానం ఎక్కిస్తాడట. మన వేతనాలు ఎంత, మన బతికెంత, మన జీవితం ఎంత? తగిన భద్రత కావాలి మనిషికి, తగిన రక్షణ కావాలి మనిషికి, తగిన విపరీతమైన సంపద దేశంలో ఉంది. ఇక్కడ మీరు ఫోన్లో అడగండి, ఆయన ముఖేష్ అంబానీ భార్య తాగే ఖాళీ బాటల్ నీటి విలువ, ఖాళీ బాటల్తో 49 లక్షల బాటలట, బంగారంతో తయారు చేసిన బాటిలట. విరాట్ కోహ్లీ దేశంలో క్రికెట్ ప్లేయర్ 1 లీటర్ నీళ్లు ఫ్రాన్స్ దేశంకి వెళ్ళి తెప్పిస్తున్నట్ట. ఇక్కడ నీళ్లు లేక మనిషి చచ్చిపోతున్నాడు, ఇక్కడ తిండి లేక మానవుడు చనిపోతున్నాడు. 14,000 రూపాయల లీటరు, రోజుకు 20,000, నెలకు 6 లక్షలు, సంవత్సరానికి 72 లక్షలు మంచినీళ్ళు తాగుతుండే విరాట్ కోహ్లీ ఉండే ఈ దేశంలో 49 లక్షల బాటిల్తో నీళ్లు తాగుతుండే నితా అంబానీ ఉండే ఈ దేశంలో పెన్షన్ అడుగుతున్నాం పాపమా? 26,000 వేతనం అడగడం పాపమా? ఆలోచించండి. ఆలోచించేటట్టు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. నక్క కొంగనెట్లా మోసం చేసిందో మనం కొంగలుగా ఆలోచనలో ఉండి ఈ నక్కెలకు తగిన బుద్ధి చెప్పడం కొరకు కార్మిక వర్గం సిద్ధం కావాలి. రేపు జరిగే మహాసభలో కూడా ఈ కార్మికులు కనీస వేతనం 26,000, కనీస పెన్షన్ 9,000. భాగ్యమా 9,000 అంటూ అడుగుతున్నా. మీకు ఆశ్చర్యమవుతుండొచ్చు. 9,000 పెద్ద విషయం కాదు. ఇంత సంపద దేశంలో ఉంది. అరే దేశం ప్రపంచంలో జపాన్ దేశం కంటే మన దేశం ముందుందని మాట్లాడుతున్నాడు మోడీ. ఎక్కడుండవు మోడీ సాబ్? జపాన్ దేశం కంటే మన దేశం ముందుందట. వాడు నెలకు 5 లక్షలు ఖర్చు పెడుతున్నాడు. మనం ఎంత ఖర్చు పెడుతున్నాం? ఒక కాంట్రాక్ట్ వర్కర్ జీతం ఎంత? ఒక బీడీ కార్మికుడు జీతం ఎంత? ఒక హమాలి జీతం ఎంత? ఒక మోటార్ వర్కర్ జీతం ఎంత? ఒక ప్యాకర్ జీతం ఎంత? ఒక అంగన్వాడీ ఆశాలు కేజీబీవీల జీతం ఎంత? చాలీ చాలని బతుకులతో దుఃఖం వస్తుంది. దుఃఖమే బాధ. అంటే మానవుడు సుఖంగా జీవించడానికి ఉండే ఈ లోకములో, ఈ సంపద ఉండే ఈ లోకములో కటిక దారిద్ర్యంగా మానవుడు బతకాలనా? ప్రపంచంలో ఎక్కడ ఎంత విజ్ఞానం అభివృద్ధి అయింది? ఇజ్రాయెల్ ఇరాక్ మీద యుద్ధం చేస్తుంది. కొన్ని వందల కిలోమీటర్లతో రాకెట్లు ఆ దేశాల మీద కురిపించగలుగుతున్నారు కదా. ఆకాశంలో ఉండే ఒక రాకెట్ను కూడా ఇక్కడ ఉండే కింద ఉండి కూల్చేస్తున్నారు కదా. ఇంత జ్ఞానం ఉన్న ఈ దేశంలో, ఇంత సంపద ఉండే ఈ దేశంలో అలమటించే కర్మ, దుఃఖంతో బాధపడే కర్మ, ఈ కర్మ మానవుడికి రాకూడదు. కార్మిక వర్గం సిద్ధం కావాలి. కార్మిక వర్గం అటువైపుగా సిద్ధమై మన హక్కుల కొరకు పోరాటం కొరకు ముందుకు పోవాలి. రేపు జరిగే మహాసభల్లో మొత్తం కార్మిక వర్గ సమస్యలను తీసుకొని జూలై 29వ తారీఖు నాడు సమర శంఖం పూరించనుంది దేశంలో 9వ తారీఖు కార్మిక వర్గం దేశవ్యాప్తంగా ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖబర్దారు మోడీ, 4 చట్టాలు రద్దు చేయి, కనీస పెన్షన్ 9,000 చేయి, కనీస వేతనం 26,000 చేయి, చేయకుంటే తప్పుకో, మేం చేసుకుంటాం. ఇది డిమాండ్ మనం చేయబోతున్నాం. అటువైపుగా మన ఉద్యమాలను ఎక్కు పెట్టాలి. ఎక్కు పెట్టడం కొరకు మీరంతా సిద్ధమవుతారని కోరుకుంటూ ఇక్కడ హాజరైన కార్మిక వర్గానికి పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.